నిన్ను చూడగ వచ్చాము, నిన్ను చూడగ వచ్చాము. నిమజ్జన యాత్రను వైభవంగా జరుపుకొని నిండు మనసుతో నిన్ను సాగనంపుతామయ్యా, సాగనంపుతామయ్యా, సాగనంపుతామయ్యా. 15 ఏళ్లుగా ఉత్సవాలను జరుపుతున్నాము మన పోచంపల్లి JAC వినాయకుడిని. 15 ఏళ్లుగా ఉత్సవాలను జరుపుతున్నాము మన పోచంపల్లి JAC వినాయకుడిని. రండి రండి, అరెరే రండి రండి, ఏ రండి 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 రండి, కదలి రండి రో మన పోచంపల్లి JAC Ganesh ఉత్సవాలకు. పల్లిలోన గణేష్ ఉత్సవాలను.
ఎట్లుంది? అయితే వన్స్ మోరా.
మన వినాయకునికి పూలమాల సమర్పించడానికి విచ్చేసినటువంటి నేతాజీ యువజన సంఘ సభ్యులందరికీ మా యువజన JAC ఉత్సవ కమిటీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
అడ్డమే ఇస్తున్నా.
గత 15 సంవత్సరాల నుంచి విగ్రహదాత అయినటువంటి సీత వెంకటేశం మరియు సీత భావనారుషి గారులకు మా యువజన JAC తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారిచే సన్మాన కార్యక్రమం. అలాగే
పోయిరా మీ మమ్మీ?
అన్నీ ఉంటారు.
మా ఆడికి పోతున్నా మళ్ళా.
ఏడికి?
ఇంక వినాయకుడు ఇస్తే ఎప్పుడు వస్తావా బండి మీద మంచిగా?
వస్తా.
నేను వెళ్ళిపోతున్నా.
ప్రారంభిస్తున్నాను. భక్తులు ఎవరైనా పాల్గొనవచ్చు. పాల్గొనే వాళ్ళు వచ్చి ముందు పాల్గొనాలి. వేలంపాట ప్రారంభిస్తున్నాను.
జనాలను కూడా చేయరా.
39 కేజీల లడ్డు యువజన JAC ఉత్సవ కమిటీ వారి పాట 10,116 రూపాయలు. గత సంవత్సరం ఇదే లడ్డూను మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారు 3,33,333 రూపాయలకు చేజిక్కించుకున్నారు వేలంపాట ద్వారా. వారికి మా యువజన JAC తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. 10,116 రూపాయలు ఉత్సవ కమిటీ వారి పాట, 10,116 రూపాయలు. ఆసక్తి కలిగిన భక్తులు ఎవరైనా సరే ముందుకొచ్చి వేలంపాటలో పాల్గొనాల్సింది కోరుచున్నాము. 10,116 రూపాయలు. 51,116 88 జాలిగం సురేష్ గారి పాట. 1,88,888. ముందుకు రావాలి భక్తులు. 1,88,888. వైస్ చైర్మన్ గారి పాట 1,99,999. 1,99,999. బాత్క లింగస్వామి గారు వైస్ చైర్మన్ గారి పాట 8,888. తీసేస్తున్నామండి భక్తులు. సురపల్లి భూషణ్ గారు, మీ నోటి నుంచి మాట వస్తుంది కానీ బయటకు వస్తలేదు. అది నోట్లో ఉంది కానీ బయటకు వస్తలేదు అసలు. చెప్పాలన్నా వద్దా, చెప్పాలన్నా వద్దా అని ఆలోచిస్తున్నట్టు. భూషణ్ గారు, మీరు అట్లా ఆపొద్దండి. సురేష్ గారు, మీరు అట్లా ఆపొద్దండి. 2,28,888. బ్యాండ్ వాళ్ళు రెడీ ఉండాలండి. బ్యాండ్ వాళ్ళు రెడీగా ఉండాలి. లడ్డు వేలం పాట ముగుస్తుంది. బ్యాండ్ వాళ్ళు ఉన్నారా?
2,28,888 తీసేస్తున్నామండి. 88 రెండవసారి, లాస్ట్ ఛాన్స్, ఎవరైనా తీసేస్తున్నామండి ఇక. ప్రశాంత్ రెడ్డి గారు 2,38,888 మూడవసారి. 39 కేజీల లడ్డు 2,39,888 వేలంపాట ద్వారా దక్కించుకున్నారు వారు. వారి కుటుంబానికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి కుటుంబ సహితంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. 2,38,888.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
2,38,888. అలాగే స్వామివారి శేషవస్త్రం, పట్టు శాలువా వేలంపాట ప్రారంభిస్తున్నాను. రెండు ఒకటేసారి ఇచ్చేద్దాం. స్వామివారి శేషవస్త్రం, లడ్డూలు తీసుకురండి పైకి. అలాగే శేషవస్త్రాన్ని కూడా. శేషవస్త్రం ఉత్సవ కమిటీ వారి పాట 5,116 రూపాయలు. 8,000 రూపాయలు సంపత్ రెడ్డి గారి పాట. 8,000 సంపత్ రెడ్డి గారి పాట. 9,000 దేవరాయ సుధాకర్ గారి పాట. 10,000 సంపత్ రెడ్డి గారి పాట. 11,000 నరసింహ గారి పాట, ఎలగందుల నరసింహ గారు. 12,000 దేవరాయ సుధాకర్ గారి పాట. 13,000 సంపత్ రెడ్డి గారి పాట. 14,000 దేవరాయ సుధాకర్ గారి పాట. 15,116 సంపత్ రెడ్డి గారి పాట. అలా శేషవస్త్రాన్ని కూడా తీసుకురండి.
మంగళపల్లి శ్రీహరి గారు వేదిక మీదకి రావాలి. మధు, వివేక్, నరేష్ వేదిక మీదకి రావాలి. భోగ నరసింహ గారు, గంజాంజయ్య గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. పుప్పాల నాగేష్ గారు కూడా వేదిక మీదకి రావాలండి. కర్ణాటి రవి గారు, అలాగే కర్ణాటి నరసింహ గారు. అశ్విత్.
కర్ణాటి అశ్విత్ ఏడు, ఇడికి రండి త్వరగా.
కర్ణాటి నరసింహ గారు, సిరి హ్యాండ్లూమ్స్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మహానైవేద్య దాత అయినటువంటి చిక్కా యాదగిరి గారి కుమారులు, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే భోగ నరసింహ గారు కూడా ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే చిట్టిపోలు శ్రీనివాస్.